ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో పోలీస్ సర్కిల్ కార్యాలయంలో అర్బన్ సీఐ అక్రమ గంజాయి వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాయుడుపేట బస్టాండ్ ప్రాంతంలో అనుమానాస్పదంగా సంచరిస్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించగా అక్రమంగా గంజాయి తరలిస్తున్నట్లు గుర్తించడం జరిగిందన్నారు. పట్టుబడిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన వంతల వెంకట్రావుగా గుర్తించడం జరిగిందన్నారు. అతని వద్ద నుంచి 4 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలియజేశారు.
వద్ద 4 కేజీలు గంజాయి ఉన్నది. అతను విశాఖ అల్లూరి సీతారామరాజు జిల్లా చెందిన పెద్దబయలు మండలానికి చెందిన వెంకట్రావు, కంతల వెంకట్రావుగా చెప్పాడు. అతని వద్దనే నుంచి 4 కేజీలు గంజాయిని స్వాధీనపరచుకొని అతను అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం అయింది. తదుపరి దర్యాప్తులో ఇంకెవరన్నా ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేది విచారిస్తుంది. Thank you. అదేవిధంగా నాయుడుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఎవరైనా కానీ గంజాయి విక్రయించినా, అదే ట్రాన్స్పోర్ట్ చేసినా, కన్జ్యూమ్ చేసినా వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకొని కేసులు నమోదు చేసి వారిపైన సస్పెక్ట్ షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పేకాట, సింగిల్ నెంబర్ లాటరీ, అదేవిధంగా మామూలు లాటరీస్ కానీ ఎవరైనా వ్యక్తులు నడిపిస్తున్న, ఆర్గనైజ్ చేస్తున్న పబ్లిక్ సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఎవరైనా కానీ సింగిల్ నెంబర్ లాటరీస్ కానీ అదేవిధంగా పేకాట కానీ నిర్వహిస్తున్న వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని కేసులు నమోదు చేసి వారికి కూడా షీట్లు ఓపెన్ చేస్తాం.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers 8500006700 and 9154714443.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.